Hello everyone, ఈరోజు మా స్టూడెంట్స్తో జనరలైజ్డ్ డిస్కషన్ ఒక చిన్న టాపిక్ గురించి మేము మాట్లాడుతున్నాము. We thought we'll also share with you, మీరు కూడా మీరు కనెక్ట్ అవుతారు ఇలాంటి టాపిక్స్కి అనేసి. సో సౌజన్యకి ఒక క్వశ్చన్ ఉంది, let's see what's the question is.
మా ఫ్రెండ్స్‌లో ఒక ఆమెకి జాబ్ లేదని, హస్బెండ్ ఏమీ ఇవ్వకపోవడం, తన ఖర్చులకంటూ, పిల్లల్ని ఏదైనా చూసుకోవాలన్నా ఇంక అన్నీ ఆయనే చూసుకోవడం, తనని ఏమీ ఒక పని చేయనివ్వరు. బయటికెళ్ళి ఏమీ కొనుక్కోవడానికి కానీ, ఏదైనా తనకి డ్రెస్ కొనాలన్నా ఆయనే కొనాలి. ఏం తేవాలన్నా ఆయనే తేవాలి. పూర్వం డేస్ అయితే ఓకే. హస్బెండ్ తెస్తేనే మనం చేసుకోవాలి అని ఉండేది. ఈ రోజుల్లో మనం ఒక రూపాయి చేతిలో లేకుండా బయటికెళ్ళలేం కదా! పిల్లల్ని బండెక్కించుకొని. పెట్రోల్ ఒకటి కొట్టించి వాళ్ళు బండేసుకొని పిల్లల్ని తీసుకెళ్ళు అంటే తీసుకెళ్ళడం కష్టం కదా! అవన్నీ ఎలా మేనేజ్ చేయాలి లేడీస్? ఆ స్ట్రెస్ అంతా?
ఇది చాలా మందికి కామన్ క్వశ్చన్, అంటే చాలా ఇళ్లలో ఇది జరిగేది.
హ్మ్.
కానీ దీనికి వన్ స్టాప్ సొల్యూషన్ అంటూ ఉండదు. మీ ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లం ఒకలాగా ఉంటే the same ప్రాబ్లం నా ఇంట్లో డీల్ చేయడం కష్టం, because husbands mentalities are different.
హ్మ్. హ్మ్.
So ఇవన్నీ ఏంటి అంటే ఒకటి థాట్ ప్రాసెస్ సౌజన్య. మనం ఆలోచన ఫస్ట్ ఇప్పుడు యోగాకు రావాలనుకోండి, ఫస్ట్ మీరు ఏమనుకోవాలి, నాకు తగ్గాలి, I want to feel better. అది థాట్ ప్రాసెస్ నుంచి ఫస్ట్ మీకు పాజిటివ్ థాట్ అంటూ వస్తే మనం ఏమన్నా చేసి తగ్గించుకుంటాం. సో అలాగే మన ఆలోచన తీరు మారాలి. It's okay some times. అంటే దీంట్లో పాజిటివ్గా ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా ఉండాలి అంటే మన ఫాదర్స్ మదర్స్ దగ్గర ఉన్నప్పుడు మనం ఎలాగ పర్మిషన్ లేకుండా ఏ పని చేసేవాళ్ళం కాదు. ఎనీవేస్ హస్బెండ్ మనకన్నా కొంచెం పెద్దోళ్ళు ఉంటారు కాబట్టి it's absolutely fine ఒక్కోసారి. కానీ దాన్ని కొన్ని పొలైట్ వేలో కూడా ఎక్స్ప్రెస్ చేసే విధానంలో కూడా ఉండొచ్చు. Instead of shouting or suppressing, నాకు ఇలా ఉంది, నేను ఇలా ఫీల్ అవుతున్నాను అని వాళ్ళకి కమ్యూనికేట్ చేయాలి.
హ్మ్.
అఫ్కోర్స్ కొంతమంది వినొచ్చు, రెస్పాండ్ అవ్వచ్చు, కొంతమంది అవ్వకపోవచ్చు. What is the alternative? The other alternative, husband మొత్తం రోజంతా ఇంట్లో ఉండరు కాబట్టి మీ టైం అనేది పెట్టుకోవాలి.
హ్మ్.
కొన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ లేనప్పుడు సౌజన్య, మనం మన హ్యాపీగా ఉండటానికి ఏం చేయాలనేది మనకే బాగా తెలుసు.
హ్మ్.
అందుకోసమనే మీ టైం. యోగానే చేయండి అని చెప్పట్లేదు, బట్ ఎనీ ఒక గంట మీ యావిగేషన్. ఇప్పుడు సౌజన్యకి లైక్స్ పెయింటింగ్, ఎవరు ఇంట్లో లేరు, you do the painting. Of course దాని నుంచి నీకు ఎటువంటి మనీ రాదు, బట్ నీకు ఒక మనశ్శాంతి లాగా ఉంటుంది, రిలీఫ్ వస్తుంది.
రిలీఫ్ అట్‌లీస్ట్. ఆ గంట వాళ్ళ కోసం ఆలోచించక్కర్లేదు.
కరెక్ట్. సో ఇదేంటంటే వర్స్ట్లో బెస్ట్.
హ్మ్.
మీకు ఎప్పుడు దారి దొరకలేదనుకోండి, మీరు ఎత్తుక్కోవాలి. అన్ని డోర్లు క్లోజ్డ్ ఒక్కోసారి అవుతాయి. లేదా దీనికి సడన్గా వెళ్ళి రేపంతా బాగుంటుంది, మీ హస్బెండ్ మారిపోతారు, లేకపోతే ఇలాగా వాళ్ళ వర్షన్ వాళ్ళకు ఉంటుంది, మన వర్షన్ మనకు ఉంటుంది. సో బెస్ట్ సొల్యూషన్ ఏంటి అంటే చేంజ్ మన దగ్గర నుంచి స్టార్ట్ అవ్వాలి. అవిగేషన్స్ పెట్టుకోండి. ప్రతిదీ ఇన్కమ్ రావాలని రూల్ లేదు. మనకి తృప్తిగా ఉంది ఎండ్ ఆఫ్ the day అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే యోగా ఎందుకు ప్రిసైజ్గా చెప్తున్నాము అంటే స్ట్రెస్ బయటికి పోటకు ఒక ఛానల్ ఉండాలి. ఈ paintings, music to some extent పనిచేస్తాయి. బట్ నర్వస్ సిస్టమ్ బాడీని యాక్టివేట్ చేయాలంటే ఫస్ట్ ఫిజికల్గా ఉండాలి. అండ్ ఇది చాలామందికి తెలీదు, ఫిజికల్ ఫిట్నెస్, మెంటల్ ఫిట్నెస్ రెండు హ్యాండ్ ఇన్ హ్యాండ్. ఒకటి లేకపోయినా ఇంకొకటి ఎఫెక్ట్ అవుతుంది.
అంటే.